అసలు సోషల్ మీడియాలో ఒక వర్గాన్ని తెలుగుదేశం పార్టీనే పెంచి పోషిస్తుంది. ఉదాహరణకి లోకేష్ గారు, మనం చూస్తున్నాం కదా ఈ మధ్యకాలంలో సీమరాజా అనేటువంటి వ్యక్తి, అదేవిధంగా ఆయన పేరేదో ఉంది కిరాక్ ఆర్పి, వీళ్ళిద్దరూ చాలా విస్తృతంగా బూతులు తిట్టేస్తున్నారు భయంకరంగా. సీమరాజు అయితే తను తానుగా వైసీపీగా పోల్చుకుని వైసీపీ లీడర్గా మాట్లాడుకుని ఆయనే వైసీపీ కండువా వేసుకొని వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, నన్ను, రోజమ్మని, ఇట్లా ఎవరుంటే వాళ్ళని భయంకరంగా తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ కిరాక్ ఆర్పి అతని చరిత్ర ఏంటో నాకు తెలియదు, తెలియటం అంటే I don't know the background, but అతను మన టీవీలో జబర్దస్త్ షోలో అతను ప్రాముఖ్యత సంతరించుకున్నాడు. Is a professional. ఆ ప్రొఫెషనల్గా ఉండతను ఇవాళ టీవీలోకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, మా మాబోటి నాయకుల్ని విస్తృతంగా ఏది పడితే అది తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సరే, వీళ్ళకి ఏమిటి బలం అని అనుకుంటున్నారు కదా, ఈ బలం అంతా నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు సృష్టించినటువంటి వ్యక్తులే వీరిద్దరు కూడా. వారికి పెట్టుబడి పెట్టేది ఆయనే, ఆయన స్క్రిప్ట్ పంపించేది ఆయనే, ఆ స్క్రిప్ట్ ప్రకారం వీళ్ళు దూషణ భూషణలు చేయటం, వారి మీద కేసులు పెట్టినా వారి మీద కంప్లైంట్స్ ఇచ్చినా ఏ విధమైన యాక్షన్ తీసుకోరు. ఎందుకంటే నారా లోకేష్ గారి పోషణలో వీరంతా ఈ కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి. ఈ సీమరాజా అనే వ్యక్తి మీద నేను పన్నెండో నెల పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం పన్నెండవ నెల డిసెంబర్ ఆరవ తారీఖున నేను పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇచ్చాను. ఈ కంప్లైంటు ఏమి యాక్షన్ తీసుకోలేదు, రిజిస్టర్ కూడా చేయలేదు. ఈ కంప్లైంటు నేను స్వయంగా వెళ్ళి ఇచ్చా. నా మీద చూడండి, ఆయన ఒరే ఆంబోతు, మా పార్టీని మింగబెట్టడానికే కదరా నువ్వు ఉన్నది.